మన ఇల్లంతటికి శిరస్సు, మన ఇల్లంతటికి శిరస్సు యేసయ్య అయి ఉంటే నువ్వు బక్క చిక్కినోడువైనా, నువ్వు బలహీనుడువైనా, నా భాషలో చెప్తాను, దిక్కు మొక్కు లేనోడువైనా, ఏ ప్లాట్ఫామ్ లేనోడువైనా, ఏ అనాథవైనా, వెనక సపోర్ట్ చేసే దిక్కు ఆధారం ఏదీ లేకపోయినా దేవుడొక్కడు నీ బ్రతుకులో ఆధారుడైతే ఒక వింతగా దేవుడు మనల్ని నిలవబెడతాడు. బైబిల్లో ఇక్కడ చదువుకున్న అబియా ఎంతో, గొలియాతు మీద యుద్ధానికి వెళ్ళిన దావీదు ఎంతో, మీ ఎదుట నిలవబడి వాక్యం చెప్తున్న నేను కానీ, దైవ సేవకురాలు కానీ, Emmanuel Ministries కానీ, మానవ భాషలో చెప్పాలంటే ప్లాట్ఫామ్ లేని వాళ్ళం. జనబలం, కులబలం, ధనబలం, అండబలం, ఏ బలం లేదు. ఈరోజు ఈ పరిచర్య ఎంత ఆశీర్వదించబడిందంటే ఒక్కటే నేను చెప్పగలను, దైవ బలం చేత ఈ పరిచర్య ఎంతగా విస్తరించడానికి దేవుడు కృప చూపించాడు. ఓ బక్క చిక్కినోడు కూడా దేవుడు నిలవబెట్టగలడా అనేది మీకు అనుమానం అయితే మమ్మల్ని చూడండి. ఒక ఎన్నిక లేనోని కూడా దేవుడు ఊరేగించగలడా? ఎస్. మీ కళ్ళ ఎదుట కూర్చొని వాక్యం చెప్తూ వేలాది కొలది ప్రజలకు దేవుని కృపను బట్టి ఆశీర్వాదకరంగా కనపడుతున్నామే. నన్ను గూర్చి, మమ్మల్ని గూర్చి చెప్పాలంటే ఏ ప్లాట్ఫామ్లో లేని వాళ్ళం సార్. చేతి సహాయము లేకుండా తీయబడిన రాయి సర్వభూతలాన్ని కప్పే అంత పెద్ద రాయిగా మారింది అని రాసుందే. చేతి సహాయము లేకుండా దిక్కుముక్కులేని స్థితిలో మేము సేవ ప్రారంభించిన వాళ్ళం. దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అంటారు కదా, ఆ దయగలిగిన దేవుడే దిక్కుతో ఊరేగిస్తున్నాడు. సేవకులుగా, మీ ఆత్మీయ తల్లిదండ్రులుగా మమ్మల్ని ఊరేగిస్తున్న దేవుడు మార్చి మాసంలో మిమ్ములను మీ కుటుంబాలను విజయోత్సవంతో ఊరేగించునుగాక. మన కుటుంబాలకు ఎవరు అధిపతి అయి ఉండాలి? ఆయన అధిపతి మాత్రమే కాదు, మా పక్షాన యాజకత్వం చేసే యాజకులు ఉన్నారు. కుడి ఎడమల మా బలం ఏదై అంటే, ఒకవైపు దైవత్వం మా బలం, రెండవది యాజకత్వం మా బలం. యెరోబామా, నీకు ఉన్నారు యాజకులు ఎవరో తెలుసా? ఓ గొర్రె పిల్లని 7 పొట్టేళ్ళని కానుకగా ఇస్తే చాలు, యోగ్యత లేని ప్రతి వాణ్ణి నువ్వు యాజకుడిగా పెట్టుకున్నావు. మా యాజకులు అలా కాదు, దేవుని చేత ఏర్పరచబడిన వారై, దేవుని చేత పిలవబడిన వారై, దేవుని కొరకు తమ్మును తాము ప్రతిష్ఠ చేసుకొని దేవుడే సర్వస్వమని ఆధారం చేసుకుంటూ బ్రతుకుతున్న యాజకులు వీళ్ళు.